B R S party social media ప్రతినిధి కొంత దిలీప్ను నిర్మల్ పోలీసులు అరెస్ట్ చేశారు. Congress ప్రభుత్వానికి వ్యతిరేకంగా సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టిన కేసులో దిలీప్పై ఖానాపూర్ కడెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. లుకౌట్ నోటీసులతో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్న పోలీసులు నిర్మల్కు తరలించారు. వైద్య పరీక్షల అనంతరం కోర్టులో హాజరుపరచనున్నారు. brsparty సోషల్ మీడియా ప్రతినిధి కొంత దిలీప్ను నిర్మల్ పోలీసులు అరెస్ట్ చేశారు. Congress ప్రభుత్వానికి వ్యతిరేకంగా సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టిన కేసులో దిలీప్పై ఖానాపూర్ కడెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇక లుకౌట్ నోటీసులతో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్న పోలీసులు ప్రస్తుతం నిర్మల్కు తరలించారు. వైద్య పరీక్షల అనంతరం కోర్టులో హాజరుపరచనున్నారు. పూర్తి వివరాల్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. Chandrasekhar.
Okay, thank you Chandu. ఏదైతే బీఆర్ఎస్ సోషల్ మీడియా ప్రతినిధి కొంత దిలీప్ అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పటికే BRS లో ఇప్పటికే ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఏదైతే సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులకు దిలీప్ ను అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదని, ఇలాంటి అరెస్టులను అడ్డుకోవాలంటూ ఇటు BRS నేతలు అయితే ఇప్పటికే ఆ హాస్పిటల్ ముందు అయితే ధర్నా చేశారు. దీనికి సంబంధించి రాస్తారోకో కూడా చేశారు. ఏది ఏమైనా కూడా కొంత దిలీప్ గత కొన్ని రోజులుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా సామాజిక మాధ్యమాలలో పోస్టులు పెట్టడంపై అయితే ఇటు పోలీసులకు అటు Congress పార్టీ నాయకులు అయితే ఇటు పోలీస్ స్టేషన్ లో పలు ఖానాపూరు, కడెం పోలీస్ స్టేషన్ లో అయితే కేసులు పెట్టడం జరిగింది. దీంతో దిలీప్ కొంతకాలం అజ్ఞాతంలో ఉన్నాడు. అయితే ఈ రోజు ఉదయం శంషాబాద్ ఎయిర్పోర్ట్ వద్ద అయితే దిలీప్ ను నిర్మల్ పోలీసులు అయితే అదుపులోకి తీసుకొని అతన్ని నిర్మల్ పట్టణానికి తీసుకుని వచ్చి ఈ రోజు ఉదయం ఆ హాస్పిటల్ వద్ద అయితే అతనికి వైద్య పరీక్షలు చేపించి కోర్టులో హాజరుపరుస్తున్నారు. దీనికి సంబంధించి అయితే ఇటు BRS సంబంధించిన నాయకులు అయితే ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఇలాంటి అక్రమ కేసులు పెట్టి అక్రమంగా అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదంటూ ఇటు BRS నాయకులు అయితే వాపోతున్నారు. ఏది ఏమైనా ఇటు Congress ఇటు BRS మధ్య అయితే కొంత వార్ నడుస్తున్న వాతావరణం, వేడిగా ఉన్నట్టు వాతావరణం అయితే ఉంది చందు. ఏది ఏమైనా కూడా ఇట్లా అక్రమ అరెస్టులు చేయడం కరెక్ట్ కాదంటూ ఇటు BRS నేతలు అయితే మండిపడుతున్నారు.
Right, thank you Chandrasekhar.
Chandu.